హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మనం వచ్చేసి నందిగామ గొర్రెల మేకల మార్కెట్లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి శనివారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా నందిగామ గొర్రెల మేకల మార్కెట్. ఈ వీడియోలో వచ్చేసి మేకలు పిల్లలు ఎన్ని ఉన్నాయి, రేట్లు ఎట్లా చెప్తున్నారు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. చూడండి, ఈ మేకల కట్ట ఎన్ని మేకలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఎన్ని మేకలు తెచ్చారు? పన్నెండు. పిల్లలు ఇవి రెండేనా?
అది అవ్వాల
ఎంత చెప్తున్నారు ఇవి జత?
జత
అన్ని కూడా మొత్తం కూడా సూడు మేకలేనంటండి. ఒక రెండు పిల్ల, ఆ రెండు పిల్లలు ఒక్కదానియా రెండిటియా?
దానికే
ఒక్కదాని. ఈ రెండు పిల్లలు కూడా ఒక్కదానియేనంట. మొత్తం కూడా సూడు మేకలు అని చెప్తున్నారు. కొన్ని నిండు సూళ్ళు కూడా ఉన్నాయి. జత ఎంత చెప్పారు రేటు? ముప్పై నాలుగు వేలు జత అయితే ముప్పై నాలుగు వేలుగా చెప్పారండి. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. మేకల కట్టలు వచ్చాయి. ఇక్కడ వచ్చేసి అన్ని పడుకోబెట్టారు వీళ్ళు. ఉత్త మేకలేనంటండి, వీటికి పిల్లలు లేవు. జత వచ్చేసి ఇరవై వేలుగా చెప్పారు. కొన్ని సూడు మేకలు కూడా ఉన్నాయంట వీటిల్లో. విడిగా మేకల వరకే జత ఇరవై వేలు చెప్పారు చెప్పడం. ఇక్కడ ఒక కట్ట ఉందండి. ఈ కట్ట ఏ రేట్లు చెప్తున్నారు?
అమ్ము
ఏం ఏం బాబాయ్ పిల్లలు అయ్యి పిల్లలు అమ్మేసినావా ఏంది అసలు?
ఇరవై ఆరు వేలు రేటు. మేము రావట్లా, మా ఫోన్ కొట్టుకున్నాం.
నా ఛానల్ వస్తుంది ఎందుకు రాదు?
అన్నీ వస్తున్నాయి అమ్మాయి, అన్నీ వస్తున్నాయి.
మరేంటి అన్నీ వస్తున్నాయి, ఎందుకు రావట్లేదు మరి? ఇంకే
మొత్తం ఎంత రాలేదా?
ఈ పిల్లలు విడిగా అమ్మారు కదా, వీటి ఇందాక అమ్మేశారా?
ఇరవై నాలుగు వేలు పది ఉంది.
ఇటు పిల్లలు కూడా ఉన్నాయండి, ఇందాక అమ్మేశారు.
పిల్లలు ఉన్నాయి, పిల్లలు అమ్మేసాం.
అదే నేను చెప్తున్నా, ఇప్పుడు ఉత్తి మేకలే ఉన్నాయి.
మేకలు ఉన్నాయి.
ఎన్ని మేకలు ఉన్నాయి?
ఇరవై మూడు మేకలు.
ఎంత చెప్తున్నావు రేటు?
ఇరవై ఆరు వేలు చెబుతున్నా.
ఇరవై మూడు మేకలు ఇరవై ఆరు వేలు చెప్తున్నావు జత.
మేకలు ఉన్నాయి, జోడి పదిహేను ఉన్నాయి.
సూడి పదిహేను, ఉత్త మేకలు మిగిలినాయా? సూడి వచ్చేసి పదిహేను మేకలు ఉన్నాయంట. ఓకే, ఫిక్స్డ్ రేట్లు ఏం కాదండి, బేరాలు ఉంటాయి, మాట్లాడుకోవచ్చు.
ఉంటాయి, బేరాలు ఉంటాయి.
ఇక్కడ వచ్చేసి మేకలు ఉన్నాయి, బేరం జరుగుతుందండి ఇవి. ఇంకా బాబాయ్ వాళ్ళు ఎప్పటి నుంచో బేరం అడుగుతున్నారు, చూద్దాం. కొంచెం మొత్తం కూడా ఊటబారిన పిల్లలేనండి అవి. పిల్లలు విడిగా ఇప్పుడు మళ్ళీ విడిగా వేరే వాళ్ళు వచ్చారు, పిల్లలు విడిగా బేరం అవుతున్నాయి. మేకలకి గిరాకీ ఎందుకు పెరిగింది అని అంటే ఈ సంవత్సరం వచ్చేసి వర్షాలు కొంచెం తక్కువ ఉన్నాయి, లాస్ట్ ఇయర్ మీద కూడా తగ్గినాయి వర్షాలు. అందులో ఒకటి చిన్న చితక గడ్డి కూడా బాగా ఎక్కువ వస్తుంది అని మేకలు కొద్దిగా ఎక్కువగా కొంటున్నారు. అందరు అడుగుతున్నారు ఊళ్ళల్లో మేకల కట్టలు ఏమైనా ఉంటే పెట్టండి అక్క వస్తాము అని ఫోన్లు చేస్తున్నారు కొంతమంది. నాకైతే ఒక ఇద్దరు ముగ్గురు కాల్ చేశారు, ఊర్లలో ఏమైనా మేపుడి ఉంటే పెట్టమని. ఊర్లలో మేకల కట్టలు అనేవి ఉండవ ఉంటాయి, ఉండవు అని చెప్పను. ఏంటంటే ఒకళ్ళు ఇద్దరు మాత్రమే కాసుకుంటారు. పెద్దగా గొర్రెలు అయితే చాలా మంది దగ్గర ఉంటాయి గొర్రెలు. ఎందుకు అనంటే అదేంది మరి మేకలకే పిల్లలు రెండు పెడతాయి, డిమాండ్ అంటే ఎక్కువ ఇన్కమ్ వస్తుంది కదా, మేకలు ఎందుకు మేపరు అని అంటే మేకలకి రోగాలు కూడా అట్లే ఉంటాయి. పిల్లలు పుట్టంగానే సరికాదు, వాటిని జాగ్రత్త చేయాలి. రెండు పిల్లలు పెడతాయి కానీ పిల్లలు కొడిపేయడం, పాలు జాలకపోతే పిల్లలు ఆగమైపోతాయి. వాటికి సొరుగుడు రోగం ఒకటి వస్తుంది, దంపడము అవన్నీ, సొరుగుడు బిల్లలు టైంకి వేయకపోతే పిల్లలు ఆగమైపోతాయి. సొరుగుడు రోగం వస్తే అసలు పిల్ల అనేది బతకదు. అందుకనే మేకలు మేపే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. దాని గురించి పర్టికులర్ గా తెలిసిన వాళ్ళు మాత్రమే మేకలు మేపుతారు. అందుకే ఊళ్ళల్లో కట్టలు ఉన్నా కొంతమంది అమ్మే కట్టలు అయితే లేవండి. మీరు అమ్మేటి అంటున్నారు, మా ఊర్లో రెండే రెండు కట్టలు ఉన్నాయి మేపులు మే మేకలు మే మేపేవి. ఆ ఇద్దరు కూడా అమ్మని అంటున్నారు, అందుకనే లేవు అని చెప్తున్నాను. సంతకి రండి, సంతలలో అయితే చాలా వస్తున్నాయి, సంతల్లో కొనుక్కోండి ఏమైనా కావాలి అని అంటే. ఓకే, ఇది ఏమైంది బాబాయ్, పిల్లలు పట్టుకున్నారు వదిలేశారు, కుదరలేదా?
ఏడు వేల కడుతున్నారు ఈ పిల్లని.
పోతు పిల్లల వరకా?
ఈ పిల్లలు పిల్లని ఏడు వేలు కడిగేస్తారు, ఏడున్నర పద్నాలుగు వ్యాపారం పన్నెండు
మొత్తం పిల్లల వరకు, మరకలు అయితే పోతులు అయితే పిల్లల వరకు పట్టుకున్నారంట. మీరు ఎంత చెప్పారు బాబాయ్ పిల్లలు?
పదకొండున్నర ఏమన్నా
పదకొండున్నర.
పిల్లలు మొత్తం అడిగా అయ్యన్నా పన్నెండు పిల్లలు
మొత్తం పిల్లల వరకు పదకొండున్నర. ఎన్ని మేకలు ఉన్నాయి బాబాయ్? మేకలు ఎన్ని ఉన్నాయి?
పదమూడు
పదమూడు మేకలు. పిల్లలు ఎన్ని ఉన్నాయి?
ఎనిమిది
ఎనిమిది. పదమూడు మేకలకు వచ్చేసి పిల్లలు ఎనిమిది ఉన్నాయంట. పిల్లలు వేసుకొని జత ఎంత చెప్తున్నారు మేకలు? ముప్పై ఐదు వేలు. పిల్లలు లేకపోతే ముప్పై వేలు. పిల్లలు లేకపోతే ముప్పై వేలు అంట, పిల్లలు ఉంటే ముప్పై ఐదు వేలు అని చెప్తున్నారు. ఆ పిల్లలు విడిగా బేరం ఇద్దరు వచ్చారండి, ఏదో ఒకటి సెట్ అయిపోద్ది అనుకుంటున్నా నేను. అందుకే పిల్లలు ఉండి ఎట్లా లేకుండా ఎట్లా అనేసి రెండు రేట్లు అడిగి చూశాను. ఇక్కడ ఒక కట్ట ఉంది, ప్రతి కట్ట దగ్గర బేరాలు ఉంటూనే ఉన్నాయి, లేకుండా బేరాలు లేకపోకుండా అయితే లేవు. ఇది ఎన్ని మేకలు ఉన్నాయి బాబాయ్ ఇవి? ముప్పై. పిల్లలు?
పదమూడు పిల్లలు,
పదమూడు పిల్లలు. ముప్పై మేకలకు వచ్చేసి పదమూడు పిల్లలు ఉన్నాయండి. చూడు మేకలు ఎన్ని ఉన్నాయి?
పదిహేను మేకలు.
పదిహేను మేకలు. మిగిలినవి చిన్న పిల్లలా? పదిహేను మేకలు సూళ్ళు నిండు సూళ్ళే ఉన్నాయంటండి. ఎంత చెప్పారు రేటు? ముప్పై నాలుగు. జత వచ్చేసి ముప్పై నాలుగు వేలు రేటు చెప్తున్నారండి. ముప్పై నాలుగు వేలు రేటు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరాలు ఉంటాయి. ప్రతి కట్ట బేరం జరుగుతుంది. వచ్చినాయే పిల్ల మేకలు మట్టుకి ఇంకా నాలుగు కట్టలే వచ్చినాయి రావడం. అవి కూడా పిల్లలు కొద్ది పెద్ద సైజు పిల్లలు ఉన్నాయి. వచ్చేసరికి పిల్లలు విడిగా తీసుకుంటున్నారు. మరకలు అయితే పోతులు అయితే బేరానికి వచ్చిన పిల్లలు అయ్యేసరికి మొత్తం కూడా తీసుకుంటున్నారు, పిల్లలు విడిగా తీసుకుంటున్నారు. అందుకే మేకలు ఒకటే మిగిలిపోతున్నాయి. ఇక్కడ వచ్చేసి చిన్న ఎన్ని మేకలు ఉన్నాయి ఇవి?
పదిహేడు మేకలమ్మా, పదమూడు పిల్లలు,
పిల్లలు పదమూడు. పదిహేడు మేకలకు వచ్చేసి పదమూడు పిల్లలు ఉన్నాయి. సూడు మేకలు ఎన్ని ఉన్నాయి బాబా ఇందులో? ఎనిమిది. ఎనిమిది సూడు మేకలు ఉన్నాయి. అంటే జత ఎంత చెప్పారు బాబాయ్?
ముప్పై రెండు.
జత వచ్చేసి ముప్పై రెండు వేలు చెప్పారంటండి. చెప్పడం ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరాలు ఉంటాయి. ఫిక్స్డ్ రేట్ ఏం కాదండి, బేరాలు ఉంటాయి, చూసి మాట్లాడుకోవచ్చు. ఇక్కడ ఒక మేకలు ఉన్నాయి కానీ వీటి దగ్గర ఎవరు లేరు. ఈ మేకలు ఇవి ఎవరివి? ఎన్ని మేకలు ఉన్నాయి బాబాయ్ ఇవి?
ఐదు మేకలు, ఏడు పిల్లలు.
ఐదు మేకలు ఏడు పిల్లలు. ఐదు మేకలు ఏడు పిల్లలు. ఎంత చెప్పారు జత?
లక్ష చెబుతున్నాం.
మొత్తం మీద లక్ష. అడిగారా ఎవరైనా?
అడిగారు కొంతమంది, ఒక డెబ్బై అడిగారు, డెబ్బై అడిగారు.
డెబ్బై వేలకి ఇద్దరు ముగ్గురు వచ్చారంట. డెబ్బై వేలకి అడిగారు, ముప్పై వేలు తేడాతోటి ఉంది, ఆగిపోయింది అది, అందుకోసమనే ఇవ్వలేదని. పిల్లలు కూడా పెద్ద పిల్లలు, ఎందుకు కొంచెం చిన్న పిల్లలు అయితే తొందరగా ఇచ్చేస్తారు కానీ పెద్ద పిల్లలు కదా ఇవ్వడానికి ఆలోచిస్తారు, అందుకనే ఇవ్వరు. ఇది లాస్ట్ అండ్ ఫైనల్. ఇదొకటి అదొకటి రెండు కట్టలు ఉన్నాయండి. ఎన్ని ఉన్నాయి తమ్ముడు ఇవి? నాలుగు మేకలు రెండు పిల్లలు. ఎంత చెప్పారమ్మా?
యాభై ఐదు ఐదు
యాభై యాభై ఐదు అడిగారా ఇప్పుడు వాళ్ళు?
పిల్లలు.
పిల్లలు అడుగుతున్నారా? యాభై ఐదు వేలు చెప్తున్నారండి. చెప్పడం ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరాలుంటాయి. ఈ పిల్లలు మట్టుకి వాళ్ళు రెండు పిల్లలు అడుగుతున్నారంట. ఇక్కడ వచ్చేసి ఇవి ఎవరివి బాబా? ఇవి ఎవరివి? మీయేనా? మీయా?
ఈ వీడియో తీసుకోండి.
ఓనర్ అవసరం లేదు నాకు.
నేను వారు కాదండి.
ఎన్ని మేకలు ఉన్నాయి?
ఇరవై ఇరవై
ఇరవై. ఇరవై మేకలు. పిల్లలు
పది ఉన్నాయి, ఓ పది ఉంటాయి.
పది. ఈ బేరానికి వచ్చిన పిల్లలే కదా? పిల్లలన్నీ బేరానికి వచ్చినాయి. అవి కూడా చూపిస్తా. పది పిల్లలు ఉన్నాయా? ఇరవై మేకలకి పది పిల్లలు ఉన్నాయి. రేట్ ఎంత చెప్పారు?
ఆయన లేడు చెప్పాయన ఓనరు.
ఓనర్ లేడా? రేట్లు చెప్పే ఆయన లేడంట. Srivani YouTube channel. పిల్లలు అయితే ఇంక ఈ సైజులు అండి. మొత్తం పది పిల్లలు కూడా అదే సైజులు అంట. ఇంక ఇది ఒక్క కట్ట ఉంది, ఈ కట్ట చూపించి ఆపేస్తాను. పిల్లలు మాత్రమే ఎక్కువగా కొంటున్నారు. ఎవరివి ఇవి మేకలు? ఎవరి మీయేనా? ఏం అడిగారు? పిల్లల వరకు అడిగారా మీరు? ఒక్క పిల్ల, పోతు పిల్ల.
మనకా
మీకు తెలుసా? ఎన్ని మేకలు ఉన్నాయి?
పదమూడు మేకలు,
పద పదమూడు మేకలు. పిల్లలు పది.
పదమూడు
పదమూడు మేకలకు వచ్చేసి పది పిల్లలు ఉన్నాయంట. రేట్ ఎంత చెప్పారండి?
రేటు ముప్పై రెండు వేలు.
ముప్పై రెండు. అడిగారా ఎవరైనా?
అయ్యారు
ఎన్ ఎంతకి?
ఇరవై ఎనిమిది
ఇరవై ఎనిమిది.
ఏంటి?
కట్ట మీద జత.
జత జత ఇరవై ఎనిమిది వేలు.
అదే అదే మొత్తం కొంటున్నారా అంటున్నా. మొత్తం కొంటున్నారంట. జత ఇరవై ఎనిమిది వేలకు అడిగారంట. అడగడం ముప్పై రెండు చెప్పారు. నాలుగు వేలు డిఫరెన్స్ తోటి ఆగిపోయింది. ఇంకా వాళ్ళు ఇక్కడే ఉన్నారు, అది కొనే వాళ్ళు. వాళ్ళు బేరం అయిద్దో కాదో చూడాలి ఇంకా. ఓకే, ఇంక ఇదండి మార్కెట్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.